NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
నమస్కారం. గూడూరు ఉమాబాల అనే నన్ను ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారికంగా మరి నరసాపురం పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం నేను హృదయపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున నరసాపురం పార్లమెంట్ అంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన పార్లమెంటు. మరి ఆ పార్లమెంట్ స్థానాన్ని గతంలో అగ్రకులాల వారు, ఆర్థికంగా బలంగా ఉన్నవారు మాత్రమే పోటీ చేయడం జరిగేది. మొట్టమొదటిసారిగా ఒక బీసీ మహిళకు ఆ స్థానాన్ని కేటాయించడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక దృక్పథానికి, మహిళా సాధికారతకు నిదర్శనంగా ప్రజలంతా కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. మరి నా పేరును గతంలో ప్రకటించిన అప్పటి నుంచి కూడా నేను పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ అనేక మంది మహిళలను, పెద్దలను కలవడం జరుగుతుంది. మరి నేను కలిసినప్పుడు కూడా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలో కూడా ప్రజలందరి నుంచి కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వంగా పేరు పొందడమే కాకుండా ఎంతో ప్రతిష్టాత్మకమైన నరసాపురం పార్లమెంట్ను అడగకుండానే ఒక సాధారణ బీసీ మహిళకు కేటాయించడం, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా పార్టీ ఫార్మేషన్ దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడిచిన గూడూరు ఉమాబాల అనే నాకు కేటాయించడం పట్ల అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక దృక్పథానికి, ఆయన తీసుకున్న మార్పులకు, మరి అందరికీ సమానత్వం, రాష్ట్రంలోని అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. మరి అన్ని సామాజిక వర్గాలు ఎక్కడైతే ఏ జనాభా ఎక్కువ ఉన్నారో వారికి ప్రాధాన్యతనిచ్చి టికెట్లలో వినూత్నమైన మార్పులు చేపట్టడం అన్నది చరిత్రలో ఏ రోజు జరగలేదు. ఇంత చారిత్రాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయాన్ని అందరూ స్వాగతిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈరోజు ఇంత సంక్షేమ ప్రభుత్వం చూసిన ప్రజలంతా కూడా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కావాలి, ఇంతకన్నా ఎక్కువ సంక్షేమాన్ని పొంది రాష్ట్రం అభివృద్ధి చెంది అన్ని కుటుంబాలు ఆనందంగా ఉండాలి, అందరూ అభివృద్ధి చెందాలి అని కోరుకునే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి, ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవడానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామని తెలియజేస్తున్నాను.